ఈ వీడియోలో LEAP యాప్లో స్కూల్ లాగిన్కి సంబంధించి, అంటే స్కూల్ లాగిన్ అంటే పాఠశాల యొక్క డైస్ కోడ్ లాగిన్, అంటే మనం LEAP యాప్లో పాఠశాల యొక్క డైస్ కోడ్ పాస్వర్డ్ ఇచ్చేసి లాగిన్ అవుతాం కదా, ఆ డైస్ కోడ్ లాగిన్లో ఆ స్కూల్ ప్రొఫైల్ను, అంటే ఇదివరకు ఈ LEAP యాప్లో ఇదివరకు ఎవరైతే హెడ్ మాస్టర్గా ఉన్నారో వారి యొక్క మొబైల్ నంబరు, వారి యొక్క మెయిల్ ఐడి ఇచ్చేసేసి ఈ స్కూల్ ప్రొఫైల్ని అప్డేట్ చేసి ఉంటారు. ఇప్పుడు హెడ్ మాస్టర్స్ ట్రాన్స్ఫర్స్లో మారి ఉంటారు కాబట్టి ఎప్పుడైనా సరే ఈ LEAP యాప్లో స్కూల్ లాగిన్లో, అంటే డైస్ కోడ్ లాగిన్లో LEAP యాప్లో ఏ విధంగా ఆ మొబైల్ నెంబర్ కానీ మెయిల్ ఐడి కానీ అప్డేట్ చేయాలి, ఏ విధంగా మార్చుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. మనం ఈ మొబైల్ నెంబర్ని ఎందుకు మార్చుకోవాలంటే ఎప్పుడైనా సరే LEAP యాప్లో ఓటీపీలు ఇచ్చినప్పుడు ఆ ఓటీపీ అనేది LEAP యాప్లో స్కూల్ ప్రొఫైల్లో ఉన్న ఆ మొబైల్ నెంబర్కే ఓటీపీ అనేది వెళ్ళటం జరుగుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే కొత్తగా హెడ్ మాస్టర్ వచ్చినప్పుడు LEAP యాప్లో కూడా మొబైల్ నెంబర్ని మార్చుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోలో ఈ మొబైల్ నెంబర్ను ఏ విధంగా మార్చుకోవాలి, అదేవిధంగా మెయిల్ ఐడిని కూడా ఏ విధంగా ఈ స్కూల్ లాగిన్లో అప్డేట్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మీరు LEAP యాప్ లేటెస్ట్ వెర్షన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకి డిపార్ట్మెంట్ అని ఉంది కదా, ఈ డిపార్ట్మెంట్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ లాగిన్ అడుగుతుంది. ఇక్కడ మనం యూజర్ నేమ్ వద్ద మన పాఠశాల యొక్క డైస్ కోడ్, అంటే ఇక్కడ స్కూల్ ప్రొఫైల్ అనేది మన పాఠశాల యొక్క డైస్ కోడ్లోనే ఉంటుంది, అక్కడ మాత్రమే మనం మార్చగలం. అదే ఇండివిజువల్లో ట్రెజరీ ఐడి లాగిన్ అనుకోండి, అది మన యొక్క ప్రొఫైల్ ఉంటుంది కాబట్టి అది మనకు సంబంధించింది, అది వ్యక్తిగతం. ఇప్పుడు స్కూల్కి సంబంధించింది మెయిల్ ఐడి కానీ మొబైల్ నెంబర్ కానీ మార్చాలంటే ఇక్కడ యూజర్ నేమ్ వద్ద మన పాఠశాల యొక్క డైస్ కోడ్, తర్వాత ఈ LEAP యాప్లో డైస్ కోడ్కి సంబంధించి ఆ పాస్వర్డ్ ఇచ్చేసేసి ముందుగా మనం లాగిన్ అవుతాం. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనకి ప్రొఫైల్ అనేది ఎక్కడ కనిపిస్తుందంటే ఇక్కడ పైన 3 లైన్స్ ఉన్నాయి కదా, ఈ 3 లైన్స్ మీద ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే ఇక్కడ ఉంటుందన్నమాట my profile అని. దీని మీద ఒకసారి క్లిక్ చేయండి. అప్పుడు ఇక్కడ మనకి మొబైల్ నెంబర్ కనిపిస్తుంది. ఇక్కడ ఏ మొబైల్ నెంబర్ అయితే ఉందో ఈ LEAP యాప్లో ఎప్పుడైనా సరే ఓటీపీలు వచ్చినప్పుడు ఈ మొబైల్ నెంబర్కే ఆ ఓటీపీ అనేది వెళ్ళటం జరుగుతుంది. కాబట్టి ఈ మొబైల్ నెంబర్ని ఇప్పుడు ప్రజెంట్ ఏ హెడ్ మాస్టర్ అయితే ఆ పాఠశాలలో ఉంటున్నారో వారి యొక్క మొబైల్ నెంబర్ ఇచ్చేసి ఇక్కడ అప్డేట్ అనేది చేయాల్సి ఉంటుంది. కాబట్టి ముందుగా మనం దీనిని అప్డేట్ చేయడానికి, అంటే ఇక్కడ మనం మొబైల్ నెంబర్ని మార్చుకోవచ్చు, first name, last name, email ID వీటన్నిటిని మనం మార్చుకోవచ్చు. వీటిని మార్చడానికి ఇక్కడ మనకి పెన్సిల్ సింబల్ ఉంటుంది కార్నర్లో, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే అప్పుడు మనకి ఇవన్నీ ఇక్కడ ఓపెన్ అవుతాయి. ఇప్పుడు మొబైల్ నెంబర్ని మార్చాలనుకోండి, మొబైల్ నెంబర్ మీద ప్రెస్ చేసేసి మీరు మొబైల్ నెంబర్ని మార్చుకోవచ్చు. అదేవిధంగా ఫస్ట్ నేము, లాస్ట్ నేము అంటే ఇవి స్కూల్కి సంబంధించినవి ఉంటాయి. తర్వాత ఈమెయిల్ ఐడిని కూడా మనం అప్డేట్ చేసుకోవచ్చు. అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ కూడా మార్చుకోవచ్చు.
నెక్స్ట్ దీంట్లో కొంచెం క్రిందకు వస్తే ఇక్కడ ఒక సీక్రెట్ క్వశ్చన్ ఉంటుంది. What is your favourite sport అని ఈ విధంగా ఒక సీక్రెట్ క్వశ్చన్ అనేది అడుగుతుంది. ఈ సీక్రెట్ క్వశ్చన్కి ఆన్సర్ ఇదివరకు పాత హెడ్ మాస్టర్ గారు ఏదైతే ఇచ్చారో సేమ్ అదే ఇవ్వవలసి ఉంటుంది. సపోజ్ ఇక్కడ ఫేవరెట్ స్పోర్ట్స్ అంటే క్రికెట్ అని ఇచ్చారనుకోండి, మీరు క్రికెట్ అని చెప్పి టైప్ చేయాలి. ఈ విధంగా ఈ సీక్రెట్ క్వశ్చన్ కూడా కంపల్సరీగా టైప్ చేసేసి సెండ్ OTP మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఆ OTP అనేది పాత హెడ్ మాస్టర్ గారికి వెళ్ళటం జరుగుతుంది. అంటే ఇదివరకు రిజిస్టర్ అయింది పాత హెడ్ మాస్టర్ గారు కాబట్టి ఇప్పుడు కంపల్సరీగా ఆ పాత హెడ్ మాస్టర్ గారికి మనకి ఒకసారి వరకు మనకి OTP వెళ్తుంది. ఆ OTPని ఎంటర్ OTP వద్ద ఇవ్వవలసి ఉంటుంది. ఇచ్చేసేసి అప్డేట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తే ఇప్పుడు మనం కొత్తగా ఇచ్చాం కదా మొబైల్ నెంబర్ కానీ మెయిల్ ఐడి కానీ అవి అప్డేట్ అవడం జరుగుతాయి. కాబట్టి ఈ విధంగా లీప్ యాప్లో మై ప్రొఫైల్లోకి వచ్చేసేసి పాఠశాల యొక్క లాగిన్లో మీరు ఈ విధంగా పాఠశాలకు సంబంధించి అంటే ప్రస్తుతం ఇప్పుడు ఎవరైతే హెడ్ మాస్టర్గా ఉంటున్నారో వారి యొక్క మొబైల్ నెంబరు, మెయిల్ ఐడి ఇచ్చేసేసి ఈ విధంగా అప్డేట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ లీప్ యాప్లో ఏవైనా సరే ఈ OTP based services ఏమైనా ఇచ్చి ఉన్నట్లయితే ఆ OTPలు అన్నీ కూడా ఆ మొబైల్ నెంబర్కే వెళ్ళటం జరుగుతాయి. కాబట్టి ఈ విధంగా మనం మెయిల్ ఐడి కానీ మొబైల్ నెంబర్ కానీ పాఠశాల యొక్క లాగిన్లో లీప్ యాప్లో ఈ విధంగా మనం అప్డేట్ అనేది చేయాల్సి ఉంటుంది.